నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాపు కార్పొరేషన్ ప్రకటించడంపై రాష్ట్ర వ్యాప్తంగా కాపు కులస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మున్నూరు కాపు అధ్యక్షులు, కాపు యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు పింగళి నరేష్ కుమార్ ఆధ్వర్యంలో ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంప్ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాపు సంఘం నాయకులు మాట్లాడుతూ గత పాలనలో కాపు కులస్తులను నిర్లక్ష్యం చేశారని, నేడు రేవంత్ రెడ్డి కాపు కార్పొరేషన్ ప్రకటనతో యువతకు, మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూరనుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, చిల్లా శ్రీనివాసరావు, వంజా ఉమామహేశ్వరరావు, కూతురు అరుణ్, కొండపల్లి మదారమ్మ, చెట్టి సునీత, చంద్రకళ, చిల్లా భారతి, రావుల రమేష్, పసుపులేటి సాయి, కొండపల్లి సావిత్రి, అనసూర్య, వరలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్, కమల్ కుమార్ కోరి తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపు సామాజిక వర్గానికి ఈనాడు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన నిన్న రాత్రి జరిగిన కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వము మరి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపింది. ఎన్నో ఏళ్లుగా మున్నూరు కాపు సమాజం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండాదేవయ్య గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేసి ఎన్నోసార్లు మెమోరాండము ముఖ్యమంత్రి గారికి సమర్పించాము. ఈ సందర్భంగా మా యొక్క కృషి ఫలించి మున్నూరు కాపు సమాజానికి కార్పొరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. ఎందరో ఉపాధి లేని యువతకు మరియు స్త్రీలకి వాళ్ళ ఆర్థిక పరిపుష్టికై కార్పొరేషన్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆర్థిక వనరులు కార్పొరేషన్ ద్వారా సమకూరుతాయి. దీనికి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి మరియు కుటీర పరిశ్రమలు నెలకొల్పడానికి మహిళలకు మరియు యువతకి వారు కాపు సంఘం ద్వారా సంప్రదించి రాష్ట్రానికి వినతి పత్రం వాళ్ళు అప్లై చేసుకుంటే కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి ఇవి రుణాలు మంజూరు అవుతాయని ఈ సందర్భం ఈ అనౌన్స్ చేసినందుకు గాను ఇల్లందు మున్నూరు కాపు సంఘం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, బీసీ శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండా దేవయ్య గారికి ఇల్లందు మున్నూరు కాపు సంఘం తరపున మరియు పట్టణ కాంగ్రెస్ తరపున హార్దిక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Yellandu పట్టణ, ఇల్లందు నియోజకవర్గ మరియు తెలంగాణలో ఉన్న మున్నూరు కాపు సంఘ సోదరులందరికీ, సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మన మున్నూరు కాపు సంఘం గుర్తించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా వచ్చినందున అతను ఈ యొక్క మున్నూరు కాపు సంఘాల ఐక్యతను గుర్తించి ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మన మున్నూరు కాపు సంఘాల తరఫున అందరి తరఫున కూడా మన ఇల్లందు నియోజకవర్గం ఇల్లందు పట్టణం తరఫున కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం ఇన్ని సంవత్సరాలు రాలేదు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, చేసి చూపెడుతుంది. ఎన్నో పార్టీలు వస్తాయి పోతాయి, కానీ ఇన్ని సంవత్సరాలు కష్టపడి కూడా మాకు గుర్తింపు లేకుండా ఈ రోజు గుర్తింపు ఇచ్చి ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కాంగ్రెస్ పార్టీ అందరి పెద్దలందరికీ కూడా, జిల్లా మంత్రులందరికీ కూడా, అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.